అందరికీ నమస్కారం, నేను Raju. Welcome to Prime9 News special analysis. Borugadda బోనీతోటి ఒక్కసారిగా సోషల్ మీడియా కోసాలు కదులుతున్నాయి. నిన్న వర్రా రవీందర్ రెడ్డి లీక్స్ తోటి వాస్తవాలన్నీ కూడా వెలుగులోకి వస్తూ ఉన్నాయి. సో సోషల్ మీడియా సైకోలు ఏ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల మీద, అంతేకాకుండా chandrababu నాయుడు అలాగే pawankalyan కుటుంబ సభ్యుల మీద ఏ స్థాయిలో విరుచుకుపడ్డారనే దానికి నిన్న డిఐజీ ప్రెస్ మీట్లో చెప్పినటువంటి మాటలు వాటికి తార్కాణంగా కనిపిస్తున్నాయి. ఆ విచారణలో వర్రా రవీందర్ రెడ్డి ఇచ్చినటువంటి వాంగ్మూలాన్ని బట్టి చూస్తూ ఉంటే సోషల్ సైకోలు ఏ విధంగా రెచ్చిపోయారు అనేది ఇక్కడ మనకు స్పష్టంగా తెలుస్తుంది. మరోపక్క సోషల్ సైకోలు ఏ విధంగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి, అంటే ప్రజలు కట్టినటువంటి డబ్బుతోటి ఆ డబ్బుని వాళ్ళకి జీతాలుగా ఇచ్చి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఏ విధంగా చేశారు అనేది నిన్న డిఐజీ ప్రెస్ మీట్లో కూడా చెప్పారు. ఇదంతా కూడా వర్రా రవీందర్ రెడ్డి ఇచ్చినటువంటి వాంగ్మూలం మేరకు చెప్పినటువంటి పరిస్థితి. ఒకసారి డిఐజీ కోయ ప్రవీణ్ ఏం మాట్లాడారు ఒకసారి మనం చూద్దాం.
జరిగింది. 2020లో ఏపీ డిజిటల్ కార్పొరేషన్ అని చెప్పి ప్రభుత్వ రంగ సంస్థ, దానికి అప్పటి ప్రభుత్వం చిన్న వాసుదేవరెడ్డి అని iDream media channel యొక్క యజమాని దాన్ని నియమించడం జరిగింది. ఆ సమయంలో రెండు విభాగాలుగా పనిచేసేది ఏపీ డిజిటల్ కార్పొరేషన్, తర్వాత ఏపీ సోషల్ మీడియా టీం అని చెప్పి ఉండేవి. ఈ డిజిటల్ కార్పొరేషన్లో 65 మంది ఉద్యోగులు ఉండేవారు. అందులో కొంతమంది పూర్తిగా కూడా వైఎస్ఆర్ పార్టీ కార్యక్రమాలకు వాళ్ళు ఉపయోగించుకోవడం జరిగిందని ఇతను చెప్పడం జరిగింది ఇతను వాంగ్మూలంలో. తర్వాత 2020లో మాత్రం భారీ స్థాయి మార్పు కోవిడ్ సమయంలో సజ్జల భార్గవరెడ్డి అరంగేటంతో మొత్తం అంతా కూడా వినూత్నమైన మార్పులు రావడం జరిగింది. మొత్తం అంతటినీ ఒకతాటి మీద తీసుకొచ్చి ఇక ఎప్పుడైతే సజ్జల భార్గవ ఈ యొక్క విభాగాన్ని ఆయన చేతుల్లో తీసుకున్నాడో ఈ భూత పురాణాలన్నీ మొదలైయటం జరిగింది. ముఖ్యంగా వీళ్ళు మొట్టమొదటిది మూడు రాజధానుల విషయంలో హైకోర్టులో జడ్జిమెంట్ మూడు రాజధానికి వ్యతిరేకంగా రాస్తే మొట్టమొదటి వీళ్ళు చేసిన విలయతాండవం అనేది జడ్జిలకు వ్యతిరేకంగా పోస్టులు పెట్టడం.
చూసారు కదా ఏం చెప్తున్నారు డిఐజీ కోయ ప్రవీణ్ ఏమంటున్నారు? డిజిటల్ కార్పొరేషన్ పేరు చెప్పి భారీ ఎత్తున నియామకాలు చేపట్టి దాంట్లో నుంచి అక్కడి నుంచి భారీ ఎత్తున ఈ సోషల్ సైకోల్ని ఇంపోర్ట్ చేశారని చెప్పేసి ఆయన వర్రా రవీందర్ రెడ్డి ఇచ్చినటువంటి వాంగ్మూలం మేరకు ఏ విధంగా ఆయన చెప్పారో చూస్తున్నాం. సో దాని గురించి ఒకసారి మనం కానీ చూస్తే 5/5/2020 అంటే 2020 మే 5వ తేదీన అప్పటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సర్కారు ఒక జీవో ఇచ్చింది, జీవో నెంబర్ 791. ఈ జీవో నెంబర్ 791 ప్రకారం మొత్తం కూడా 113 మంది, ఇందులో special officer social media, content developer, social media అనలిస్ట్స్ని దాదాపు 113 మందిని రిక్రూట్ చేసుకున్నారు. అలాగే సివి రెడ్డి అలాగే బ్రహ్మానంద పాత్ర అనేటటువంటి ఇద్దరు చీఫ్ డిజిటల్ డైరెక్టర్స్ని వీళ్ళు అపాయింట్ చేసినటువంటి పరిస్థితి. అలాగే వెంకట దేవేందర్ రెడ్డి గుర్రంపాటి ఈయన వచ్చేసి చీఫ్ డిజిటల్ డైరెక్టర్గా ఆయనకి పోస్టింగ్ ఇచ్చారు. మరొక 25 మంది డిజిటల్ క్యాంపైనర్స్ అంట వీళ్ళంతా. సో వీళ్ళందరినీ కూడా ఇంపోర్ట్ చేసుకున్నటువంటి పరిస్థితి. సో వీరితో పాటు వీళ్ళకందరికీ కూడా జీతాలన్నీ కూడా డిజిటల్ కార్పొరేషన్ నుంచే ఇచ్చేటటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఈ డిజిటల్ కార్పొరేషన్ నుంచి చిన్న ఎగ్జాంపుల్ మీకు చెప్తాను నేను. 27/2021 అంటే 2021 జూలై 20 తేదీన అప్పటి ప్రభుత్వం ఒక జీవో ఇచ్చింది, జీవో నెంబర్ 43. దీని ప్రకారం 3 నెలలకి అంటే క్వార్టర్లీ పేమెంట్స్ కింద దాదాపు 24 కోట్ల 50 లక్షల రూపాయలను ఈ సోషల్ సైకోల కోసం వినియోగించాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. దానికోసం ఒక హెడ్ అకౌంట్ కూడా పెట్టడం జరిగింది. ఇందులో పీడీ అకౌంట్ నెంబరు కూడా ఒకటి ఇవ్వడం జరిగింది. ఇందులో ఆంధ్రప్రదేశ్ డిజిటల్ కార్పొరేషన్ లిమిటెడ్ పేరుతోటి ఈ నిధులన్నీ కూడా భారీ ఎత్తున వీళ్ళు ప్రజాధనాన్ని వినియోగించి ఏ విధంగా సోషల్ సైకోల్ని తయారు చేశారనే దానికి ఇక్కడ మనకు స్పష్టంగా తెలుస్తుంది. అంతేకాకుండా అప్పట్లో ఉన్నటువంటి ఐఎన్పిఆర్కి సంబంధించినటువంటి కమిషనర్ ఈయన వచ్చేసి విజయ్ కుమార్ రెడ్డి. ఈయన్ని గతంలో సెంట్రల్ నుంచి అంటే కేంద్రం నుంచి డిప్యుటేషన్ మీద తీసుకొచ్చారు. సో ఈయన హయాంలోనే ఈ డిజిటల్ కార్పొరేషన్ సెటప్ అంతా కూడా ఏర్పాటైంది. ఈయన ఆధ్వర్యంలోనే నిధుల కేటాయింపులు కావచ్చు, అంతేకాకుండా ఈ ఉద్యోగులకు సంబంధించినటువంటి ఏదైతే ఇవన్నీ ఉన్నాయో నియామకాలు ఉన్నాయో అవన్నీ కూడా ఆయన ఆధ్వర్యంలో చేపట్టినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ ఒక భయంకరమైన నిజం ఏంటంటే, ఇందాక ఆయన చెప్పారు, ఇందాక మనం విన్నాం డిఐజీ గారు చెప్పినటువంటి మాటలు మనం విన్నాం, చాలామందిని అపాయింట్ చేసుకున్నారు అని చెప్పి ఇతను చెప్పినటువంటి వివరాలను బట్టి చెప్పినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ మనం చూస్తే జియో నెంబర్ 1822 2019లో ఇచ్చారు ఈ జియో. ఈ ప్రకారం వెంకట దేవేందర్ రెడ్డి గుర్రంపాటిని చీఫ్ డిజిటల్ డైరెక్టర్గా డిజిటల్ కార్పొరేషన్ నియమించారు. అయితే ఇక్కడ చాలా విచిత్రమైనటువంటి విషయం ఏంటంటే 2029 జియో నెంబర్ 2029 2019 మార్చిలో సెప్టెంబర్లో ఇచ్చినటువంటి జియో ప్రకారం దాదాపు 113 మందిని అపాయింట్ చేసుకున్నారు. ఆ జియో కనిపించట్లా, ఆ జీవో కాన్ఫిడెన్షియల్ అని చెప్పేసి తొక్కిపెట్టేసింది గవర్నమెంట్. దానికి సంబంధించి మనం జియోను కానీ వెళ్ళి ఒకసారి చూస్తే ఆ జియో కనిపించట్లేదు, జియో ఎదురుగా కాన్ఫిడెన్షియల్ ఉంది. అంటే ఈ 113 మంది పేర్లు అందులో ఉన్న ఎవరు ఆ 113 మంది? ఈ సోషల్ సైకోల కోసం ఒక ప్రత్యేకమైనటువంటి జీవో ఇచ్చారు. ఆ జీవోలో ఉన్న 113 మందికి సంబంధించినటువంటి ఆ జీవోని ఎందుకు కాన్ఫిడెన్షియల్గా పెట్టారు? మరోపక్క 25 మందిని డిజిటల్ క్యాంపైనర్స్గా పెట్టారు. సో 25 మంది డిజిటల్ క్యాంపైనర్స్గా పెట్టినటువంటి జీవో నెంబర్ 738 ఇది కూడా 2020 ఏప్రిల్లో ఇచ్చారు ఈ జీవోని. మరి ఆ జీవో కూడా కాన్ఫిడెన్షియల్ అని చెప్పేసి అది కూడా చూపించినటువంటి పరిస్థితి. సో వీళ్ళంతా ఎవరు అంటే దాదాపు అక్కడ ఒక 113 మంది, ఇక్కడ ఒక 25 మంది, దాదాపుగా కూడా వీళ్ళొక 138 మంది వరకు కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. సో ఈ 138 మందిని అపాయింట్ చేసుకున్నప్పుడు వాళ్ళకి సంబంధించినటువంటి జీవోలను కాన్ఫిడెన్షియల్గా పెట్టాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది ప్రభుత్వానికంటే, వీళ్ళంతా కూడా సోషల్ సైకోయిజాన్ని తయారు చేసేటటువంటి ప్రక్రియలో భాగంగా వాళ్ళందరూ కూడా బయటికి రానికుండా చేసేటువంటి ప్రయత్నం చేసేటువంటి అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మరి ఇంకోసారి చూద్దాం ఆయన డిఐజీ గారు ఏం మాట్లాడుతున్నారు.
బండి రాఘవరెడ్డి అని అవినాష్ రెడ్డి గారి యొక్క పిఏ ఎవరైతే ఉన్నారో ఆయన ఇస్తారంటే తనకి ఆ వాట్సాప్ నెంబర్ ద్వారా ఆయన యొక్క వాట్సాప్ నెంబర్ కూడా ఇవ్వటం జరిగింది. దాని ద్వారా ఇతనికి జారీ చేసి అతని యొక్క నెంబర్ కూడా ఇవ్వటం జరిగింది. ఆ వాట్సాప్ నెంబర్ నుంచి ఇతని నెంబర్లకి ఇతను కొంత ఒక కంటెంట్ ఇస్తే అది కూడా పోస్ట్ చేసేవారు. అలాగే కొన్ని పోస్టులు ఉన్నాయి, అవి ఇప్పుడు పత్రికా సముఖంగా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది చూడొచ్చు. నా యొక్క సంస్కారం, విజ్ఞత అవి చదవటానికి నాకు మనసు అంగీకరించట్లేదు. సో దీని ఇంకేంటంటే ఈ యొక్క బండి రాఘవరెడ్డి అనే వారు ఇచ్చిన పోస్టులు ముఖ్యంగా షర్మిల గారి మీద, వైఎస్ షర్మిల గారి మీద, సునీత గారి మీద, విజయమ్మ గారి మీద ఇచ్చినట్టున్నది. ఈయనకి బండి
అది ఏమంటున్నారు ఆయన? వర్రా రవీందర్ రెడ్డిని విచారించేటువంటి సందర్భంలో విజయమ్మ, షర్మిల, అలాగే సునీత ఇలా ముగ్గురు మీద బీభత్సమైనటువంటి విపరీతమైనటువంటి పోస్టులను పెట్టారు. ఈ పోస్టులను పెట్టడానికి వెనకున్నటువంటి కారణం ఎవరు? అవినాష్ రెడ్డి. ఆయన పిఏ అయినటువంటి రాఘవరెడ్డికి అవినాష్ రెడ్డి డిక్టేట్ చేస్తే ఆయన ఇచ్చినటువంటి వాటన్నిటిని కూడా ఆయన రాసుకొని వాటిని వాట్సాప్ ద్వారా ఈ ఎవరైతే ఈ వర్రా రవీందర్ రెడ్డి ఉన్నాడో ఆయనకి పంపిస్తే సో ఆయన వాటిని సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. అంటే చెల్లి, తల్లి, ఇంకొక చెల్లి, సో ముగ్గురు మహిళల మీద అవినాష్ రెడ్డి ఇచ్చినటువంటి కంటెంట్ని ఏ విధంగా వాడారు అనే దానికి ఇంతకంటే దారుణమైనటువంటి హేయమైనటువంటి పరిస్థితి ఉంటుందా? చెప్పారు వర్రా రవీందర్ రెడ్డి కూడా కేసు పెట్టాడు గతంలో. ఏమని? ఇక్కడ ఉన్నటువంటి నా ఫేస్బుక్ని ఎవరో, నా ట్విట్టర్ అకౌంట్ని ఎవరో హ్యాక్ చేశారు, సో ఇది నాది కాదు, ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసి షర్మిల మీద, అలాగే సునీత మీద, అలాగే విజయమ్మ మీద పోస్టులు పెడుతున్నారు అని చెప్పేసి చెప్పాడంట. కానీ వాస్తవంగా ఏమని విన్నాం కదా, ఇప్పుడు డిఐజీ ఏమంటున్నారు? ఇదే వర్రా రవీందర్ రెడ్డి చెప్పారు, ఎస్పెషల్లీ అవినాష్ రెడ్డి చెప్పినటువంటి మాటల్ని వాటిని పోస్టులు క్రియేట్ చేసి వాటిని తీసుకొచ్చి పోస్ట్ చేశారని చెప్పేసి. అంటే అవినాష్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఆయన ఆదేశాలు లేకుండా, జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా కనీసం అవినాష్ రెడ్డి ఏ పని చేయడు. ఎందుకంటే అవినాష్ రెడ్డి నమ్మిన బంటు. అవినాష్ రెడ్డి కోసం తల్లి చెల్లిని కూడా జగన్మోహన్ రెడ్డి రోడ్డుకి ఇచ్చాడు, కోర్టుకి లాగినటువంటి పరిస్థితి. వైఎస్ అవినాష్ రెడ్డి గురించి మాట్లాడొద్దు అని చెప్పి షర్మిలకు చెప్తే షర్మిల అందుకు అంగీకరించకపోవడం వల్లే నీకు ఆస్తులు ఇవ్వనని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి వాళ్ళని తీసుకొచ్చి కంపెనీ లా ట్రిబ్యునల్లో కేసులు వేసినటువంటి పరిస్థితి మనం చూసాం. మరి అలాంటిది అవినాష్ రెడ్డి తల్లి చెల్లి, జగన్మోహన్ రెడ్డి తల్లి అలాగే చెల్లెలు, ఇంకొక చెల్లెలు సునీత మీద పోస్టులు పెట్టాలి అని చెప్పేసి ఆయన పిఏకి చెప్పడం, పిఏకి రాసిస్తే పిఏ వాటిని టైప్ చేసుకొని వాట్సాప్ ద్వారా ఆయన పంపించడం, అక్కడ వర్ర తీసుకొచ్చి దాన్ని పోస్ట్ చేయడం. అంటే ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి తెలియకుండానే జరిగిందా? ఖచ్చితంగా తెలిసే జరిగింది. సో ఎంత దారుణం! సోషల్ సైకోలు ఏ విధంగా అంటే ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి వాళ్ళంటే ఓకే శత్రువులు ఏదో చేశారు మాట్లాడారు అని కనీసం దానికి ఏదన్నా అంటే వాళ్ళ సైకోయిజాన్ని అంగీకరించేటువంటి అవకాశం ఉంటుంది. అలాంటి అది కాకుండా జగన్మోహన్ రెడ్డి తల్లి చెల్లిని, అంటే మీరు అభిమానిస్తున్నటువంటి నాయకుడు తల్లి చెల్లిని ఇంకొక చెల్లిని కూడా ఈ విధంగా రోడ్డుకి ఎచ్చడం, ఇష్టానుసారం మెసేజ్లు పెట్టడం, కామెంట్స్ చేయడం, షర్మిల పుట్టుక గురించి, అలాగే విజయమ్మ క్యారెక్టర్ గురించి కూడా పోస్టులు పెట్టినటువంటి సోషల్ సైకోల్ని ఏమనాలి? ఇదంతా కూడా అవినాష్ రెడ్డి నడిపించాలని తెలుస్తుంది కాబట్టి సో అవినాష్ రెడ్డి కూడా త్వరలోనే పోలీసులు చుక్కలు చూపించబోతున్నారు. అవినాష్ రెడ్డిని కూడా అరెస్ట్ చేయబోతున్నది ఇక్కడ మనకు దీని ద్వారా తెలుస్తుంది. సో ఇప్పుడు ప్రస్తుతానికి ఆయన రాఘవరెడ్డి పిఏ ఎవరైతే ఉన్నారో ఆయన కానీ పట్టుకుంటే వాస్తవాలు వెలుగు చూస్తాయి. దీని వెనుకున్నటువంటి పూర్తి నెట్వర్క్, అంతేకాకుండా ఇంకెవరి ప్రమేయం ఉంది, సజ్జల భార్గవ్తో పాటు ఇంకెవరెవరు ఉన్నారనేటువంటి వివరాలు కూడా వెలుగు చూసేటటువంటి అవకాశాలు కలుస్తున్నాయి. ఇంకోసారి చూద్దాం ఆయన ఏం మాట్లాడారు.
ఒక ఈ గవర్నమెంట్ ర్యాంకు స్టేటస్ బట్ పక్కన పెడితే కడుపుకి అన్నం తినేవాడు అయితే ఇలాంటి భాషలు ఆడవాళ్ళ మీద వాడరండి మన సమాజంలో. ఏమో పూర్వకాలంలో రాక్షసులు ఉండేవాళ్ళు అంట, ప్రేతాత్మలు పిశాచాలు ఉండేవి. ఇది ఋషులు యాగాలు చేస్తుంటే చెట్లు నరికి లేకపోతే జంతువులు చంపి రక్తం తీసుకొచ్చి ఆ యాగ మంటల మీద పోసేవాళ్ళు అంటే ఇక ఆ జాతికి చెందిన వాళ్ళు.
వాళ్ళు పెట్టినటువంటి పోస్టులను నేను చదవలేను, నాకు ఒక సంస్కారం ఉంది, నా సంస్కారం మేరకు నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా దీన్ని చదవలేను. సో అంత దారుణమైనటువంటి మెసేజ్ ఉన్నాయి. ఇవన్నీ కూడా కడుపుకు అన్నం తినేవాడు, మనిషిగా పుట్టినోడు ఎవరు కూడా ఇలాంటి కామెంట్స్ కావచ్చు, ఇలాంటి పోస్టులు ఎవరు పెట్టరు, ఇలాంటి వ్యాఖ్యలు ఎవరు చేయరు. నాకు సంస్కారం ఉంది కాబట్టి నేను చదవలేకపోతున్నాను. గతంలో మనం చూసాం రాక్షసులు అనే వాళ్ళు ఉండేవారు. సో ఈ రాక్షసులు తీసుకొచ్చి యజ్ఞ యాదాదులను ఏ విధంగా అయితే వాళ్ళు చేసేవారో సో ఆ విధంగా వీళ్ళు రాక్షసులను మించి అని చెప్పేసి ఒక డిఐజీ చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఎంత దారుణమైనటువంటి పోస్టులు పెట్టారు. ఒక పోలీసు అధికారి ఆ కేసు విచారణలో భాగంగా ఉన్నటువంటి పోస్టులు కూడా నేను చదవడానికి నాకు నోరు రావట్లేదు అంటే ఏ స్థాయిలో వీళ్ళు పోస్టులు పెట్టారనే దానికి ఇది ఒకటే ఉదాహరణ. సో ఇప్పటికైనా సరే ప్రభుత్వం ఆల్రెడీ సోషల్ సైకోల కోసం వేట మొదలెట్టినటువంటి నేపథ్యంలో వీళ్ళ గురువులు ఎవరున్నారో వాళ్ళందరూ కూడా గుర్తించి వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇంత దారుణమైనటువంటి కామెంట్స్ పెట్టినటువంటి ఎవరిని కూడా వదలకూడదు. 1-2 రోజుల్లో షర్మిల అలాగే సునీత కూడా వెళ్ళి కడపలో కంప్లైంట్ ఇవ్వబోతున్నారు వైఎస్ అవినాష్ రెడ్డి అలాగే ఆయన పిఏ అయినటువంటి రాఘవరెడ్డి మీద అని చెప్పేసి మనకు సమాచారం ఉంది. సో ఏదైనప్పుడు కూడా సోషల్ సైకోలు ఏ స్థాయిలో రెచ్చిపోయారనే దానికి నిన్న డిఐజీ పెట్టినటువంటి ప్రెస్ మీట్ బట్టి మనకు అర్థమవుతుంది. సో సోషల్ సైకోలను అదుపు చేయడమే కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల భద్రతకు, మహిళల రక్షణకు ఖచ్చితంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఎంతైనా ఉందని చెప్పేసి తెలియజేస్తూ ఇది వాటి స్పెషల్ అనాలిసిస్. మరో అనాలిసిస్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.